అంతర్జాతీయ డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవాన్ని అరకులోయ పట్టణ కేంద్రంలో సిఐ రుద్రశేఖర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులతో గంజాయి వద్దు, ఆరోగ్యం ముద్దు అనే నినాదాలతో అరకులోయ పోలీస్ స్టేషన్ నుంచి 4 రోడ్ల కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం పోలీసులు విద్యార్థిని విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు.
నిబద్ధతతో పనిచేస్తాను. ప్రాణాపాయకరమైన మత్తు పదార్థాలు మరియు సామాజికంగా అస్థిరపరిచే మాదక ద్రవ్యాలను ఎట్టి పరిస్థితుల్లోనూ నివారించాలని మేము ప్రతిజ్ఞ చేస్తున్నాము. మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడపాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చేందుకు కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాను.